డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారని నాకైతే అర్థం కాదు అది నేరుగా వస్తుంది దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణెళ్తుంది అది కూడా తెలిసి ఉండదు లేకపోతే కొల్లెరుగు పోతుంది తెలియాలని లేదు కనీసం తెలుసుకోవాలని ఉండాలి అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరకు నీళ్ళు పంపించామంట ఏం మాట్లాడతారండి ఎంత అజ్ఞానం లేకుంటే విచ్చలవిడితనం ఏది చెప్పినా నమ్మతారని ఏదో ఒకటి వాగితే ఏమీ చేయలేదని వచ్చింది వర్షాలు నిన్న రాత్రి జరిగింది తెల్లవారే కొంత అందరం పరిగెత్తి ఎక్కడెక్కడుందో అన్ని జిల్లాల్లో కూడా ఫుడ్ పాకెట్స్ తయారు చేసి కొన్ని ఎయిర్ లిఫ్ట్ తీస్తున్నాం కొన్ని తెప్పిస్తున్నాం ఇక్కడ హోటలర్స్ కందరికి చెప్పాను ఇది మీ బాధ్యత గవర్నమెంట్ ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం కమాండ్ చేస్తున్నాం ఆదేశాలు ఇస్తున్నాం ఎవరికి ఎగ్జంషన్ లేదు మీరు ఇన్ని లక్షల పాకెట్లు చేయాలంటే చేయాల్సిందే మీరు సప్లై చేయమని ఆదేశాలు ఇచ్చాం ఎందుకు దేనికోసరం ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇది మా ఇంట్రెస్ట్ కాదు ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ అయినప్పుడు ప్రజల ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఒక విస్తృతమైన అధికారాలు ఉన్నాయి ఎంతవరకు హ్యూమన్లీ పాజిబులో అన్నీ చేస్తున్నాం బోర్డ్స్ తెప్పించాం మనుషులు తెప్పించాం ఫుడ్ అంతా సప్లై చేయించాం సెక్రటరియేట్ మొత్తం ఈరోజు మీరు చూస్తే కలెక్టరేట్ని సెక్రటరేట్గా చేసుకుని చీఫ్ సెక్రటరీ మొదలుకొని చీఫ్ మినిస్టర్ మొదలుకొని ఇక్కడే ఉన్నాం దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు వీళ్ళకు బాధ్యత లేదు నాకు బాధ్యత ఉంది అరికేన్ తుఫాన్ తొంభై ఆరు తొంభై ఏళ్ళు రాజమండ్రి ఆర్డీఓ ఆఫీస్ని సెక్రటరేట్గా చేసుకొని ఆల్ సెక్రటరీస్ రమ్మని వారంలో మళ్ళీ మన్ని పనులు పూర్తి చేసి నార్మల్సి తెచ్చిన తర్వాతనే హైదరాబాద్కి వెళ్ళాను రోజు మొత్తం మీరు చూస్తే ఇరవై ఒక్క సీట్లుంటే తొంభై తొమ్మిది ఎలక్షన్లో ఇరవై సీట్లు మేము గెలిచాం అదే విశాఖపట్నం ఉద్హూద్ నేరుగా నేను విశాఖపట్నం ఉద్హూద్ తుఫాను వచ్చినప్పుడు వచ్చి అక్కడే ఉండి అసాధ్యం అనుకున్న దాన్ని ఒక వారంలో సాధ్యం చేశాం ఎవరు మెషర్ చేసినా ప్రీ హుదూద్ పోస్ట్ హుదూద్ అని విశాఖపట్నాన్ని అభివర్ణించే పరిస్థితికి వచ్చారు అందుకే లాస్ట్ ఎలక్షన్లో నాలుగు సీట్లు గెలిచాం ఈసారి అతిపెద్ద మెజార్టీతో గెలిచాం తిత్లి అక్కడే ఉన్నాం ఆరు కూడా పండగలు ఉన్నా కూడా కాదని అక్కడ ఉన్నాం ఐదేళ్లు అంటే ప్రభుత్వం మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరైనా సరే ఒక్కరోజు ఫీల్డ్కి వచ్చారా ఒక్కరోజు వచ్చాడు ఫీల్డ్కి అది కూడా రెడ్ కార్ పెట్టేసి పెద్ద ఎత్తున ఫీల్డ్ విజిట్ చేశాడు మామూలు కార్ పట్టేసుకొని ఫీల్డ్ విజిట్ ఇప్పుడు పాపం విధి లేని పరిస్థితిలో బురద దిగాడు ఎందుకు దిగకపోతే గతి లేదు కాబట్టి ఏంటి రాజకీయాలు చెత్త రాజకీయాలు ఏం మాట్లాడుతున్నారు మీరు మీరు మాకు తుఫాను గురించి సైక్లోన్ గురించి డిజాస్టర్ గురించి మాట్లాడే పరిస్థితి మీకుందా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఒక బాధ్యత కలిగిన పార్టీ ఎవరికి ఎక్కడ కష్టం ఉన్నా సమర్థవంతంగా అది కూడా ఒక శ్రద్ధతో పనిచేసే పార్టీ పేదవాడికి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేసే పార్టీ దాన్ని వెకిరి చేసి మాట్లాడడం లేకపోతే వీళ్ళ యొక్క క్రిమినల్ నేచర్ ఆ క్రిమినల్ నేచర్తో ఏం చేస్తారో తెలియదు మనకు వాళ్లే నేరాలు చేసి ఆ నేరాలు వేరే వాళ్ళపైన వేసి తద్వారా రాజకీయాల లబ్ధి ప్రయత్నం చేస్తారు చాలామందికి అనుమానం ఉంది రాష్ట్రంలో ఏంటి ఇవన్నీ ఎట్ట జరుగుతున్నాయని మామూలుగా నా గవర్నమెంట్లో నేను ఎప్పుడు గవర్నమెంట్లో ఉన్నా రౌడీజం కానీ ఫ్యాక్షన్ పాలిటిక్స్ కానీ వైలెన్స్ కానీ లా అండ్ ఆర్డర్ వైలేషన్స్ కానీ ఎప్పుడూ ఉండవు అలాంటిది ఈ మధ్య కాలంలో అక్కడక్కడ తోకదిప్పే పరిస్థితికి వస్తున్నారు తోకదిప్పే పరిస్థితికి వస్తున్నారు అంటే కొంతమంది రాజకీయ ముసుగులో పెత్తనం చేయొచ్చు తప్పించుకోవచ్చు అనుకుంటున్నారు కానీ రాజకీయ ముసుగులో మీరు తప్పించుకోలేరు ఇష్టప్రకారం చేస్తే ఎవరిని వదిలిపెట్టం మొన్నే గుడ్ల వల్లేర్లో మీరు చూశారు ఏం మాట్లాడారండి మీరు మాకు సిన్సియారిటీ ఉంది అందుకే నేను ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ అందరినీ తీసుకొచ్చి నేషనల్ లెవెల్లో ఉండే మేధావులతో అందరితో పెట్టి ఎక్స్పర్ట్స్తో పెట్టి కేసు ఎస్టాబ్లిష్ చేస్తాం తప్పు చేశారని తెలిస్తే ఎంత పెద్దవాడున్నా వాడిని వదిలిపెట్టాం దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి చేస్తే దానిపైన కూడా ఇష్టప్రకారం మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ తప్పుడు ఆరోపణలు కట్టు వాస్తవాలు మాట్లాడండి ఏమీ తెలియకుండా బుడమేరు గేట్లు ఎత్తలేదు ఎత్తారు అని మాట్లాడడం లేకపోతే ముఖ్యమంత్రి గారి ఇంటికి ముంపు గురి కాకుండా ఏంటంటే గురి అయితే నీళ్లు వచ్చాయి వస్తాయి ఏమైపోతుందండి అందరిలోకి వచ్చాయి మొత్తం విశాఖపట్నం సగం మునిగింది నీళ్లు వచ్చాయి నీళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుంది అదే మరిగా అమరావతి ఏదో నీళ్ళు వచ్చేసే అమరావతి మునిగిపోయింది అమరావతి దాని మీద రాబగండా ఏమీ జరగలేదు అక్కడ ఇలాంటి తప్పుడు ప్రచారం చేసి తప్పుడు ఇది చేసి ఏదో రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు ఇది కరెక్ట్ కాదు నేను ఎప్పుడు నలభై ఐదేళ్ళు నా రాజకీయ జీవితంలో ఇంత పనికి మాలిన పార్టీని పనికి మాలిన ప్రచారాన్ని ఎప్పుడు చూడలేదు ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంటాం ఎక్కడికక్కడ ఇలాంటి తప్పుడు ప్రచారాలని ఖండిస్తూ ఎవరైనా సరే నేరాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే మాత్రం చాలా స్పష్టంగా ఉంటాం ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి హెచ్చరిస్తున్నాం ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి ఇన్ఫర్మేషన్ తెలీదా గేట్లు ఎత్తడంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా ఏ గేట్లు ఎత్తే ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఫస్ట్ నుంచి ఎవ్రీడే నేను నేను ప్రజలు అందరికీ రైతులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్స్ని జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ ఏ ప్రాజెక్ట్లో ఎంత వాటర్ ఉందని చెప్పలేదా పైన ఎంతంత వాటర్ వస్తుందని ఎప్పటికప్పుడు చెప్పలేదా ఏ రోజు జరిగింది లాస్ట్ డే ఏదైతే మన సైక్లోను క్రాస్ అయ్యేది శ్రీకాకుళంలో కళింగపట్నంలో క్రాస్ అవుతుందనుకొని అక్కడే క్రాస్ అయింది క్రాస్ అయిన తర్వాత ఈ ఫాల్ అంతా క కళింగపట్నంలో పడుతుంది అనుకుంటే అంత మరపంతా రెయిన్ అంతా పడింది గుంటూరు కృష్ణాలో పడింది ఆ తర్వాత ఖమ్మం నల్గొండలో పడింది నల్గొండ ఖమ్మంలో పడింది మళ్ళా ఎక్కడికి వచ్చింది నేరుగా ప్రకాశంకి వచ్చింది ఈ మన బుడమేరు కానీ పక్కనుండే ఇంకా కొన్ని డ్రైన్స్ కానీ అన్నిట్లో నీళ్ళు వచ్చాయి దాంట్లో వచ్చిన అడిషనల్గా వచ్చే వాటర్ ఇది శ్రీశైలం అప్పటికే నిండిపోయింది నాగానుసర్ నిండింది పులిచెంతలు నిండింది అక్కడి నుంచి హెవీ రెయిన్ఫాల్తో ఆ ఇన్ని వచ్చాయి ప్లస్ ఇక్కడ పడిన వర్షంతో ఈ నీళ్లు వచ్చాయి ఇక్కడ ఎక్కువ వర్షం పడింది లోకల్ క్యాచ్మెంట్లో నీళ్లు వచ్చాయి ఆలవేషన్ కమ్ముకొని వచ్చి వీళ్ళు చేసిన తప్పుడు పని మానవ తప్పిదం ఆ రోజు వీళ్ళు బ్రీచ్ చేసింది కానీ మేము కానీ చెక్ చేసుకొని ఉంటే ఆ బ్రీచెస్ క్లోజ్ చేసి ఉంటే ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు ఇది నువ్వు అనలైజ్ చేసుకొని మాట్లాడాలని తెలియకపోతే నేర్చుకొని మాట్లాడాలి ఏదంటే మాట్లాడతాను ఏదో ఇన్ఫర్మేషన్ ఏమి ఇన్ఫర్మేషన్ ఈరోజు నిన్న జరిగితే ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా వండించి తీసుకొచ్చి మూడు లక్షల యాభై వేల మందికి ఇప్పటికి తిండి పెట్టాం ఇంకొక లక్ష మందికి పెడతాం ఇప్పుడు రాత్రికి కూడా ఇస్తున్నాం ఎక్కడ చేయలేదంటే రెడీనెస్ రాత్రికి ఇప్పుడే కదండి రాత్రి దొరికితే తెల్లవారే కొద్దికి ఒక నూట ఇరవై బోట్లు తెప్పించామే ఎక్కడి నుంచి వచ్చే బోట్లు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తే మీరు చూడలేదా మరి అక్కడి నుంచి మొత్తం ఫుడ్ అంతా కూడా తీసుకెళ్ళాం ప్రొక్యూర్ చేసాం అది ఒక బాధ్యత మేము వీళ్ళ కోసం అపోజిషన్ ఇచ్చేయలేదు ఒక బాధితకరణ చేసాం అవన్నీ ముందుకు వచ్చాం